అసలు రాలేదు పేరు.
ఉమ్.
పేరు గృహజ్యోతి పథకం టిక్ చేసుకుంది, పెట్టుకున్న రాలేదు, పేరు రాలేదు.
ఉమ్. అట్లా ఏదో కొన్ని మిస్ అయినాయి.
మిస్ అయినట్టు.
చాలా మిస్ అయినాయి మన ఇందిరమ్మ ఇండ్ల గురించి.
ఓకే, ఇళ్ళ సర్వేలో అర్హులను గుర్తించి.
ఈరోజు జగిత్యాల నియోజకవర్గంలోని అన్ని మండలాలు, పట్టణాల్లో ఉన్నటువంటి మా BRS నాయకులతోటి కలిసి కలెక్టర్ గారికి ఇందిరమ్మ ఇండ్ల సర్వే గురించి వినతి పత్రం ఇవ్వడానికి రావడం జరిగింది. మరి కలెక్టర్ గారు అందుబాటులో లేకపోవడం, అడిషనల్ కలెక్టర్ గారికి వినతి పత్రం ఇచ్చి ఇందిరమ్మ ఇండ్ల సర్వే ఏదైతే జరుగుతుందో దాంట్లో పూర్తిగా అర్హులైన వారికి లబ్ధి చేకూరే విధంగా న్యాయం చేయాలని చెప్పేసి మా జగిత్యాల కాన్స్టిట్యున్సీ ప్రజల పక్షాన, నాయకుల పక్షాన మేము మరి అడిషనల్ కలెక్టర్ గారి నుంచి, జిల్లా యంత్రాంగం నుండి ప్రభుత్వానికి మరి విజ్ఞప్తి చేసినాం. ఈరోజు చూసినట్టయితే దాదాపు హడావిడి సంవత్సరం నుంచి కూడా ప్రజాపాలన దరఖాస్తులు తీసుకున్నారు. ప్రభుత్వం వచ్చిన మొట్టమొదటిసారి చేసిన పని ప్రజాపాలన దరఖాస్తులు చేసి అందులో ఆరు గ్యారంటీలకు సంబంధించినటువంటి అన్నీ అందులో మీకు వర్తిస్తాయని చెప్పేసి ప్రజలను మరి ఆగం చేసి ఇవాళ అవి పే పేపర్లకు మాత్రమే పరిమితమైనవి. అందులో పెట్టినటువంటి అప్లికేషన్లో మరి ఆ వివరాలు పూర్తిగా నమోదు కూడా చేయలేరు. అప్లికేషన్లనేమో ఇందిరమ్మ ఇల్లు ఇల్లుకు ఎలిజిబుల్ అని చెప్పేసి ట్రిక్ చేసి ఉన్నది అర్హురాలు. కాకపోతే నిజానికి సర్వేకి వచ్చేటప్పటికి చూస్తే దాంట్లో మాత్రం పేరు లేదని చెప్పేసి అధికారులు చెప్తే వాళ్ళు ప్రజలు ఆవేదన వ్యక్తం చేస్తూ ఉన్నారు, చాలా బాధతోటి ఉన్నారు. ఆనాడు కేసీఆర్ గారు మరి గృహజ్యోతి అనే పథకం పెడితే వీళ్ళు దాన్ని పేరు మార్చిర్రు ఇందిరమ్మ పథకం అని చెప్పేసి తప్ప దాంట్లో ఇప్పటి వరకు కూడా హడావిడి చేస్తున్నారు. మళ్ళీ ఇప్పుడు లోకల్ బాడీస్ ఎలక్షన్లు ఉంటాయని చెప్పేసి ఇందిరమ్మ ఇండ్ల సర్వే అని చెప్పేసి ఊరూరా సర్వే కార్యక్రమం జరుగుతున్నది. మరి అప్లికేషన్ పెట్టుకున్నాం, మళ్ళీ సర్వే చేసేటప్పుడు పేరు పేరు లేదు అని చెప్పేసి అధికారులు చెప్పడంతో అక్కడ ఉన్నటువంటి మరి అర్హులైన నిరుపేదలు, మరి ఎవరైతే లబ్ధి చెందాల్సినటువంటి నిరుపేదలు మరి ఆందోళన చెందుతూ ఉన్నారు, ఇబ్బందులకు గురవుతూ ఉన్నారు. కాబట్టి నిజంగా అర్హులైన వారిని గుర్తించి మళ్ళీ రీఅప్లికేషన్ తీసుకుంటారా, లేకపోతే అవే అప్లికేషన్స్ను మరి సాంకేతిక లోపం కారణం వల్ల ఈ విధంగా జరిగిందని చెప్పేసి మళ్ళీ టెక్నికల్ ఇష్యూ మళ్ళీ పునరావృతం కాకుండా మళ్ళీ దాన్ని రీఎంట్రీ చేస్తారా, రీఅప్లికేషన్ చేస్తారా, మేము అడిషనల్ కలెక్టర్ గారికి చిన్న రిక్వెస్ట్ చేయడం జరిగింది. జగిత్యాల్ జిల్లా కాన్స్టిట్యున్సీ పక్షాన మీరు ఒక కౌంటర్ ఏర్పాటు చేసి అర్హులైన వారి ఒక ఆధార్ కార్డు మళ్ళీ ఒకసారి అప్లికేషన్ తీసుకున్నట్టయితే ఇందిరమ్మ ఇండ్లకు వాళ్ళు ఎలిజిబుల్ అవుతారు. వాళ్ళు ఇచ్చిన డేటా ప్రకారం మీరు ఊర్లలో సర్వే చేసినట్టయితే వాళ్ళకు న్యాయం జరుగుతుందని చెప్పేసి వాళ్ళకు ప్రభుత్వానికి తెలియజేయవలసిందిగా వారి ద్వారా విజ్ఞాపన చేయడం జరిగింది. దాంట్లో ఒక ఇందిరమ్మ ఇండ్లే కాకుండా అన్ని పథకాలు కూడా ఆ ప్రజాపాలన దరఖాస్తులో ఉన్నాయి. కాబట్టి డాటా ఎంట్రీ చేసేటప్పుడు ఆగమాగం చేసేసి టార్గెట్ పెట్టిండ్రు, అది సరైన ఎంట్రీ కాలేదు. కాబట్టి ఇవాళ సాంకేతిక లోపం వలన లేకపోతే వీళ్ళు ఏదో హడావిడి చేసి ప్రజలను మభ్యపెట్టి మరి వీళ్ళు రేపు ఎలక్షన్లు వస్తున్నాయి కాబట్టి ఇవాళ ఇందిరమ్మ ఇండ్ల సర్వే అని చెప్పేసి పెడుతున్నారా అని చెప్పేసి తీవ్ర ఆందోళన చెందుతున్నారు. కాబట్టి మొత్తానికి మా BRS పార్టీ నాయకుల పక్షాన, ప్రజల పక్షాన ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం, దయచేసి నిజమైనటువంటి నిరుపో నిరుపేదలు అర్హులైన వారికి ఈ యొక్క ఇందిరమ్మ ఇండ్లు మరి సొంతింటి కల నెరవేరాల్సిందిగా మరి బాధితుల పక్షాన మేము ప్రభుత్వాన్ని రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాం, డిమాండ్ చేస్తూ ఉన్నాం అని తెలియజేస్తూ, మరి ఇవాళ రేవంత్ రెడ్డి గారు ఏ సమీక్ష పెడతలేరు. మరి ఇవాళ ఇందిరమ్మ ఇండ్లు సర్వే చేస్తున్నారు, మరి ఏ విధంగా సర్వే చేస్తారు, ఎన్ని మనకు ఏ జిల్లా వైజ్గా గ్రామం యూనిట్గా తీసుకొని మండల యూనిట్గా తీసుకొని ఎన్ని అప్లికేషన్లు వచ్చినాయి, దాని మీద ఒక్కసారి అంటే ఒక్కసారి దేని మీద సమీక్ష లేదు. ఒక్కసారి సమీక్ష చేసినట్టయితే ఇటువంటి మైనస్లు పునరావృతం కాకుండా ఉంటాయి. కాబట్టి దయచేసి మరి రేవంత్ రెడ్డి గారికి మేము రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాం, కనీసం ఒక రివ్యూ మీటింగ్ పెట్టండి, మరి ఎందుకు ఇలా జరిగిందో అని చెప్పేసి పూర్తిగా మీకు అవగాహన వస్తుందని చెప్పేసి తెలియజేస్తూ ఉన్నాం.